రసాయన ఎరువులకు స్వస్తి. ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులకు స్వాగతం. రైతు మిత్రులారా, మీరు చూస్తున్న పత్తి పంట కర్నూలు జిల్లా ముసానపల్లి గ్రామానికి చెందిన రైతు సోమనాథ్ గారిది. సోమనాథ్ గారు పదెకరాల పత్తి పంటను వర్షాధారంగా సాగు చేస్తున్నారు. వీరు జూన్ పదమూడవ తారీఖున పదెకరాలకు పత్తి విత్తనాలు నాటడం జరిగింది. పత్తి విత్తనాలు మొలకెత్తిన వారం రోజుల నుండి ఖచ్చితంగా ముప్పై రోజులు వర్షాలు పడలేదు. పత్తి పంట వయసు నలభై ఐదు రోజులు వచ్చినప్పటికీ జాన ఎత్తు కంటే ఎదుగుదల లేక గిడసబారిపోయింది. నలభై ఐదు రోజులకి తేలికపాటి జల్లులు పడినప్పుడు ఎకరానికి ఐదు బ్యాగుల చొప్పున ధాత్రి ఎరువును పదెకరాలకు యాభై బ్యాగులు చల్లి గుంటకు తిప్పటం జరిగింది. ఆ తర్వాత పడిన సాయసాలు వర్షాలకు పత్తి పంట అమోఘంగా ఎదుగుదల కనబరిచింది. ఇప్పుడు మీరు చూస్తున్న పత్తి పంట డెబ్బై మూడు రోజుల వయసు. ఇప్పుడు ఈ పంటను చూసి రైతు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. పంట నష్టపోతానన్న భయం వీడి ఉత్సాహంగా సాగుకు ముందడుగు వేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రసాయన ఎరువులు అనగా యూరియా, డీఏపీ కొరత వల్ల రైతులు పంటలు వేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులను వాడి అన్ని పంటల్లో అధిక దిగుబడి సాధించవచ్చు. రైతులు రసాయన ఎరువుల కొరత వల్ల సమస్యల వలయంలో నుంచి ఒక అడుగు సేంద్రియ ఎరువులు ధాత్రి ధాత్రి గోల్డ్ వైపు వేయాల్సిందిగా కోరుచున్నాం. ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులను వాడి అన్ని పంటల్లోనూ అధిక దిగుబడులను సాధించవచ్చు. ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు కావాల్సిన రైతులు సంప్రదించండి. రైతు ప్రయోగశాల, షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా.